V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ముందుగా ఈ కాలేజ్ ప్రిన్సిపాల్ గారిని శాలువతో సత్కరించి నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తాను. వేదికపై ఆసీనులయ్యున్న ప్రిన్సిపాల్ గారికి, ట్రస్టు నిర్వాహకులకు, భావి భారతదేశానికి ఆశాదీపాలైన విద్యార్థిని విద్యార్థులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ స్వాతంత్ర సమరయోధులు మా తండ్రి గారైన కీర్తిశేషుల కె నాగిరెడ్డి స్వాగతం పలుకుతున్నాను.
మామా, ముసలాడు మైకు పట్టుకుంటే అస్సలు వదలడు. వాడు అసలే బ్రెయిన్ ఈటరు. మర్యాదగా నా మాట విని ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోదాం వచ్చాయి.
నువ్వు ఎస్కేప్ అవ్వచ్చు, నా చదువు కోసం స్కాలర్షిప్ ఇస్తారు కదా.
రే, నీకు ఇచ్చే 500 కోసం 50,000 ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టారా. ఇదంత అవసరం అంటావా చెప్పు మామా?
విద్యార్థిని విద్యార్థులను ఉత్సాహపరిచే విధంగా సంవత్సరం కూడా వాళ్ళ ఉన్నత విద్య కోసం ఒక సహాయ నిధిని మా తండ్రి గారి పేరు మీద నిర్వహించే ట్రస్ట్ నుంచి ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలిసిన విషయమే.
మామా, ఒక వారం ఖర్చులకు వస్తాయి, వేరే దారి లేదు, కాస్త ఓర్చుకో.
ఈ సంవత్సరం అన్ని పరీక్షల్లోనూ మంచి మార్కులు తెచ్చుకొని ఆదర్శ విద్యార్థి అయిన MCA final year చదువుతున్న కె కార్తిక్ ని ఈ ట్రస్ట్ ఎంపిక చేయడమైనది. అతన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎంత పొగరుగా కూర్చోనుందో చూడు.
కాపీ కొట్టి పాస్ అయి ఉంటాడు.
చెప్తాను.
చూపు చూడు.
నమస్కారం సార్. నమస్కారం. Thank you sir. నమస్కారం. నాకు సహాయాన్ని అందజేసిన గౌరవనీయులైన నాగిరెడ్డి గారి ట్రస్ట్కి, మా కాలేజ్ ప్రిన్సిపల్ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
బాబు, ఒక్క నిమిషం.
thank you sir. సార్
ఈ శుభ సందర్భంలో ఈ అబ్బాయి గురించి ఓ అద్భుతమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఈ కార్తీక్ ఓ ఆదర్శ విద్యార్థి మాత్రమే కాదు, ఆయన ఒక మంచి భర్త అనే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.
చంపేశారు కదండి.
అవును, తను మాత్రమే చదువుకుంటే చాలదు, తన భార్య కూడా విద్యావతి కావాలన్న సదుద్దేశంతో తన చదువుకుంటున్న కాలేజీలోనే తన భార్యని చేర్పించాడు. నీ భార్య పేరేంటి?
ఉమారాణి.
గట్టిగా చెప్పు బాబు.
ఉమారాణి.
ఉమారాణి. ఆహా, అందమైన పేరు.
దీనికేం తక్కువ లేదు.
ఈ విద్యార్థి కార్తీక్ భార్య అయిన శ్రీమతి ఉమారాణిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
సంసార జీవితం అనేది ప్రేమ అభిమానం కలగలిసిన ఒక తీయని జీవితం. దంపతులందరికీ ఆదర్శంగా నిలిచిన ఈ యువ జంటను చూసి మిగిలిన దంపతులందరూ వీరిలాగే ఒకరినొకరు అర్థం చేసుకుని పాలు నీళ్లలా కలిసిపోయి సంతోషంగా జీవించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వర్షం వస్తుంది కదా, ఫోన్లే పాపం తీసుకెళ్దామని వస్తే పెద్ద ఫోజు కొడుతుంది.
నువ్వు రాగానే నేను వచ్చి నీ వెనకాల కూర్చుంటాను. నువ్వు పిలిస్తే నేను వస్తాను.
నేనెందుకు పిలవాలి, వచ్చి కూర్చోవచ్చుగా.
ఏమయ్యా, వయసులో ఉన్న అమ్మాయి కనపడగానే మీరంటే వాళ్ళు తెల్లగా ఉండరా? మర్యాదగా వెళ్తావా లేక పోలీసులు ఫోన్ చేయరా?
అయ్యో,
కదా అడ్డం తిరిగేలా ఉంది.
అయ్యయ్యో, ఈ అమ్మాయి వాడి బండి ఎక్కిందేమిటి? ఈ కలికాలంలో ఎవరు నమ్మాలో అర్థం కావడం లేదు. కర్మ కర్మ, లోకం పాడైపోయిందండి.
అవునండి, దారుణాలు జరిగిపోతున్నాయి.
ఆ పెద్ద నన్ను తిడుతుంటే నీకు సంతోషంగా ఉంటుంటుంది. అంతా నా కర్మ, అడ్డమైన వాళ్ళ దగ్గర తిట్లు తినాల్సి వస్తుంది. ఏయ్, ఇవన్నీ నా దగ్గర పెట్టుకోకు, ఇలాంటి వాడికి లొంగిపోవాడిని కాదు నేను.
Sorry, speed breaker.
అది మాకు తెలుసు, కాస్త జరికొచ్చో.
ఇంకా జరి కూర్చోవాలంటే కిందే కూర్చోవాలి.
ఆ పాట కొంచెం ఆపుతావా?
ఏ నచ్చలేదా?
అది నీకు అనవసరం.
సారీ, మళ్ళీ స్పీడ్ బ్రేకర్.
నువ్వు కావాలనే చేస్తున్నావు.
ఛ, కాసేపు వెయిట్ చేస్తుంటే బస్సులోనే పోయేదాన్ని.
అసలు నేను ఎక్కించుకోకుండా ఉండాల్సిందే.
బేగంపేట బుల్లమ్మ, అరే పంజాగుట్ట బుల్లమ్మ.
వామ్మో, జరగకుండావన్నీ జరుగుతున్నాయే. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. స్వామి, టెన్షన్లో ఏదేదో అవుతున్నానే, తప్పుగా అనుకోకు.
పూర్తిగా తడిసిపోయాను.
నీకు బుద్ధుందా? డ్రెస్ మార్చుకున్నాను, తలుపు తట్టాలని సెన్స్ లేదు, డీసెన్సీ లేదు.
సారీ. May I come in?
Yes, you can come in. Anjaneya, ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు?
Dress change చేసుకుంటున్నాను.
అది తెలుస్తోంది, నేనున్నాను కదా, ఇక్కడే చేసుకోవాలా?
ఊరికే అరవకండి. ఈ ఇంట్లో నాకు ఇచ్చిన రూమ్ ఇదే. ఉదయాన్నే అక్కయ్య అత్తయ్య చెప్పారు, నువ్వేం చేసుకోవాలన్నా నీ రూమ్ లోనే చేసుకో, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని. సో నేను ఎక్కడికి వెళ్తాను?
ఎక్కడికైనా పో, కానీ ఇక్కడ మార్చుకోకూడదు.
ఓకే.
ఏయ్, అయ్యో, అలాగే బయటకు వెళ్ళి నా పరువు తీకు.
ఏంటి?
ఇక్కడే మార్చుకుని తగలడు, నేనే బయటకు వెళ్తాను.
సరే, అలా రా దారికి.
ఏం చేస్తున్నావు నువ్వు?
మొక్కకి నీళ్ళు పోస్తున్నా.
ఏంటది ఇలాగా?
మరి దారి ఎక్కడ ఉంది, ఎలా పోయగలను? పొద్దునే నాతో గొడవ పెట్టుకోకండి.
ఎవరు? నేనా? నేనా నీతో గొడవ పెట్టుకున్నాను?
అవును, అన్నిట్లోనే తప్పించితే ఏం చేయగలను?
ఏం చేయక్కర్లేదు, ముందులా క్లోజప్ లో గొడవ పడ్డా మాని లేక నుంచి.
ఏ భయంగా ఉందా?
భయం లేదు గారి గుడ్డు లేదు, ముందు జరుగు, నేను వెళ్ళాలి. పొద్దున్న ఇదెక్కడ గొడవరా బాబు. వదినా, ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేసాం, 5వ తారీఖు సబ్మిట్ చేయాలి.
చెప్పు
ఒక వారంలో రిజల్ట్ వస్తుంది. బెంగళూరులో ఎంఎన్సీకి అప్లై చేశాను, తప్పకుండా జాబ్ వస్తుంది.
కార్తీక్, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నేనేం చేయాలో అది చెప్పు.
నీకు అర్థం కాదని నాకు తెలుసు. ప్రాజెక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తున్నాం, దానికి 5,000 రూపాయలు కావాలి, నువ్వే అరేంజ్ చేసి ఇవ్వాలి.
నా దగ్గర డబ్బు ఎక్కడుంది? మీ కొరియర్ కంపెనీలో అడగొచ్చు కదా.
అది నాకు తెలియదా అంటే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాను. 2 రోజుల్లో కట్టి తీరాలి, నిన్నే నమ్ముకున్నాను వదినా.
మీ అర్జెన్సీకి నా దగ్గర డబ్బు లేదు. నేను చీటీ కడుతున్నాను, అది పాడుకోవాలంటే ఇంకా 2 నెలలు పడుతుంది.
అక్కయ్య, కావాలంటే నేను ఇస్తాను.
హలో, నీ డబ్బుతో ప్రాజెక్ట్ వర్క్ ప్రారంభించి పాస్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు.
రే కార్తీక్, అవసరానికి తప్పేం లేదు, తీసుకో.
సరే వదినా, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను. తీసుకున్న డబ్బు 3 మాసాలు తిరిగి ఇచ్చేస్తాను, కానీ ఒక కండిషన్, బ్యాంక్ వడ్డీ 2%, అంతకు మించి నేను ఇవ్వలేను. దానికి ఒప్పుకుంటే నీ ఇవ్వమను, లేదంటే వేరే చోట చూసుకుంటాను.
ఏమంటావమ్మా? 2% వడ్డీ ఓకేనా?
ఓకే ఓకే, నువ్వు చెప్తున్నావు కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటాను.
సరే, అయితే డబ్బు తెచ్చివు. ఉమా, శుక్రవారం పూట మెళ్ళ ఉన్న గొలుసు తీయకమ్మా.
పర్వాలేదు అక్కయ్య, ప్రాజెక్ట్ వర్కే ముఖ్యం.
అదేం మావా, నువ్వు సిగరెట్ కొంటుంటే ఆ కొట్టు నిన్ను చూసి నవ్వుతున్నాడు.
మరేం లేదు మామ, ఒకరోజు సిగరెట్లు కొంటాను, నా దగ్గర డబ్బులు లేవు, అప్పు పెట్టాల్సిన పరిస్థితి. అన్నా నీ ముఖం చూసి ఎక్కడికైనా వెళ్తే ఆ పని సక్సెస్ అవుతుంది అన్నా అని చెప్పాను. ఆ రోజు నుంచి నన్ను చూస్తే చాలు పళ్ళు ఎక్కిలిస్తున్నాడు.
యా యా కమింగ్ యార్.
మెరుపు తీగలు ఎక్కడ పడతారా ఈ ఫిగర్స్?
మావా, నీకేం కావాలో చెప్పరా.
మామ చాలా రోజులైంది మామ, మంచి ఐటమ్ చూసి చెప్పు.
రాయ్, తినడానికి ఏం కావాలో చెప్పు.
నీ ఇష్టం బాబు, ఏదో ఒకటి చెప్పు.
అలారా, 2 ఫ్రైడ్ రైస్ ఇవ్వండి.
ఫ్రైడ్ రైస్ లేదు సార్.
లేదా?
ఏంట్రా ఇది, మెనూ కార్డులో అన్ని ఐటమ్స్ ఉంటాయి, అడిగితే ఏమి లేవంటారు. రే మామ అటు చూడు, నిషా.
నిషా,
Everything made into junk.
Totally a mess.
Nisha, come on.
Shopping కి వెళ్దామా? షాపింగ్ నెక్స్ట్ వీక్ చేద్దాం.
Nisha, I'm waiting for you.
What's your problem? Can't you see I'm talking to my friends? <laughs> Oh shop లో 50% discount ఇస్తున్నారు.
చేతులు లాగేస్తున్నాయి Nisha.
Go there. Don't shout, okay? Idiot.
Come on Nisha. మామా, నువ్వు జస్ట్ ఎస్కేప్ రా.
ఏంటా నువ్వు అనేది?
అవునరా, నువ్వు గనక దాన్ని పెళ్లి చేసుకుని ఉండుంటే వాడి బదులు నువ్వు వాటిని మోస్తూ ఉండేవాడివి.
అవునరా, గ్రేట్ ఎస్కేప్.
సరే పద, మనం ఇక్కడి నుంచి వెళ్ళి ఏదైనా కాకా హోటల్లో భోంచేద్దాం.
సార్, ఈ బండిలో రిపేర్ చేయడానికి ఏమీ మిగలలేదు సార్, అన్నీ పోయాయి. అయితే బండి మార్చండి, లేదా నన్ను మార్చేయండి.
ఈసారికి ఏదో ఒకటి చేసి బండిని బాగు చేయండి.
సరే, నా నైపుణ్యాన్నంతా దీని మీద చూపించి రిపేర్ చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మీ అదృష్టం బాగుంటే వచ్చి తీసుకెళ్ళండి సార్. వెళ్ళండి సార్.
అలాగే.
అబ్బబ్బబ్బా.
ఎస్ఎస్ ఒక టికెట్ ఇవ్వండి.
100 రూపాయలు ఇవ్వండి.
ఇదిగోండి.
Excuse me. జరుగు.
వదినా ఇదిగో స్వీట్ తీసుకో.
Thanks.
అది కొంచెం నవ్వుతూ చెప్పొచ్చుగా. అవును, పాప కనిపించట్లేదు, స్కూల్ నుంచి రాలేదా?
ఇంకా రాలేదు.
అమ్మా మా రామ్మా, ఎప్పుడు చూసినా కిచెన్లోనే ఉంటావు. రా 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 రా, నోరుతారు తినమ్మా. మీ అబ్బాయి యూనివర్సిటీలోనే టాప్. అరే ఇంత సంతోషమైన విషయం చెప్తున్నా అందరూ మౌనంగా ఉన్నారేంటి? వదినా అన్నట్టు తనేది
ఎవరు?
అదే ఉమా.
దేనికి?
ఏం లేదు, నేను పాస్ అయ్యాను కదా, తనకి స్వీట్ ఇద్దామని.
అయితే నువ్వు బుచ్చిరెడ్డిపాలెం వెళ్ళివ్వాలి.
ఏంటి నువ్వు అనేది?
తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది.
ఎప్పుడు, ఎవరితో,
వాళ్ళ నాన్న ఉదయాన్నే వచ్చి తీసుకెళ్లాడు.
ఎవరిని అడిగి వెళ్ళింది?
ఎవరిని అడిగి వెళ్ళాలరా? నాకు తెలియగలుగుతాను, ఎవరిని అడిగి వెళ్ళాలంటావు? నీకు పెళ్ళి 6 నెలలు అయితే పెళ్ళాం మీద ప్రేమ ఇప్పుడు ఇప్పుడు పుట్టిందా? రే, ఎన్నాళ్ళని ఒక అమ్మాయి నీ టార్చర్ తట్టుకుంటుంది? ఆ ఉదయం నువ్వు అమ్మాయిని ఏమన్నావు గాని సాయంత్రం కాలేజీ నుంచి ఏడుస్తూ వచ్చింది. వాళ్ళ నాన్న కోపం పట్టలేక ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయాడు. ఇప్పుడు తలంచుకుని ఏం లాభం? నువ్వు చేసిన పనికి వాళ్ళ నాన్న వీధిలో నిలబడి పరువు తీసి వెళ్ళాడు. ఎంత బతిమాలని తెలుసావండి? నేను మన కుటుంబం తలదించుకోవాల్సి వచ్చింది. రేయ్, ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే సక్రమంగా కాపురం చేసుకోవాలి గాని ఇలాగైనా నడుచుకునేది? 40 ఏళ్లురా నేనెంతో గౌరవంగా బతికాను. ఇప్పుడు నా పరువు మర్యాద అన్నీ పోయాయి. రేయ్, అడిగినా నీ సమాధానం చెప్పాడు, మౌనంగా వెళ్తావంట్రా దున్నపోతా. నేనొక్కడి గొంతు చించుకుని అరుస్తున్నాను. పోయింది నా పరువే కదా, నీ పరువా పోయింది? పో, అలాగే పో.
ఏది ముద్దు తిను. ఆ నీళ్లు తాగు.
వదినా కొంచెం డబ్బుంటే ఇస్తావా? వచ్చే వరకు వెళ్ళొస్తాను.
మీ నాన్నకు తెలిస్తే చంపేస్తారు.
అందుకని తను అలాగే వదిలేస్తావా? అర్థం చేసుకోకుండా మాట్లాడతావేంటి? ఏదో
ఏంటి భారతి, ఏంటి సమస్య?
ఏం లేదు మావయ్య.
ఏంటమ్మా, నువ్వు కూడా విషయాన్ని దాచిపెట్టడం నేర్చుకున్నావా?
అది కాదు మావయ్య, కార్తీక్ బుచ్చిరెడ్డిపాలెం వెళ్తాడట.
బుచ్చికెళ్తాదంటున్నా. రేయ్, నేను ఒక విషయం క్లియర్గా చెప్తాను, వినేళ్ళు. నువ్వు బుచ్చికెళ్ళు, నీ పెళ్ళాన్ని కలుసుకో, అది నీ ఇష్టం. నీ పెళ్ళాన్ని ఇక్కడికి తీసుకురాకూడదు, ఇది నా ఇష్టం. వాళ్ళ నాన్నని ఎంతగానో బతిమాలని తీసుకెళ్ళొద్దురా అని వినిపించుకోకుండా అమ్మాయిని లాక్కెళ్ళాడు. ఆడపిల్ల తండ్రి వాడికెంత పొగరుంటే మగపిల్లాడి తండ్రి నాకెంత ఉండాలి?
దానికి నన్ను
నువ్వేం చేయక్కర్లేదు. ఆ రత్నం ఇక్కడికి రావాలి. తెలియక తప్పు జరిగిందని నాకు క్షమాపణ చెప్పాలి. చెప్పాకే నీ భార్య ఇంట్లో అడుగు పెట్టాలి. ఏదో తమాషా చెప్తున్నాను అనుకోవద్దు, గుర్తుంచుకో. నేనేమన్నా కట్నాలు అడిగానా, కానుకలు అడిగానా, లేక అమ్మాయిని ఏమన్నా చిత్రహింసలు పెట్టామా?
మ్యాటర్ ఇదే మావా.
రే మావా, ఈ తండ్రులంతా ఇంతేరా, ప్రతి చిన్న విషయానికి రెచ్చిపోతుంటారు. వాళ్ళు అసలు పట్టించుకోకూడదు. ఈ కాలం కుర్రాళ్ళంతా కాలేజీకి వెళ్లేలోగా అమ్మాయిలు లైన్లో పెట్టి ఇల్లీగల్ గా కాపురాలే చేసేస్తున్నారు. నువ్వేంటంటే పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకుని బ్రహ్మచారిగా ఉండిపోయావు. ఇలాగే కంటిన్యూ అయితే నువ్వు బెండకాయలు ముదిరిపోతారా.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చి కాపురం పెట్టేసే. ఏంటి ఆలోచిస్తున్నావు? ఇందా ఇది తీసుకో, ముందు వెళ్ళి అమ్మాయిని తీసుకురా. పోతే ఇంకో విషయం మామ, మంజు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. రేపో మాపో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోబోతున్నాం. నువ్వు వెళ్ళి ఉమ్మని తీసుకొచ్చాయి, నేను మంజుని తీసుకొస్తాను. అందరం కలిసి హనీమూన్కి వెళ్దాం. ఓకే ఓకే, బయలుదేరు బయలుదేరు.
thanks రా మావా. సరే నేను ఊరికి బయలుదేరుతున్నాను, నువ్వు ఈ బండిని జాగ్రత్తగా హాస్టల్లో పెట్టు, నేను ఎట్నుంచే వెళ్తున్నా.
ఏరా ఇది నీకు అన్యాయం అనిపించట్లేదు? ఇది ఒక బండి, దీన్ని జాగ్రత్తగా చూసుకోవడం. 10 రోజులు కాదు కదా, 10 ఏళ్ళైనా సరే ఈ బండి ఇక్కడే ఉంటుందిరా. దీన్ని స్టార్ట్ చేసేలాగా నా ప్రాణాలు పోతాయి.
అలా జరగకుండా చూసుకోరా.
అలాగే బాబు.
Thank you. Actually నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు పక్క వీధిలో ఉంది. నేను పెద్ద బిజినెస్ మీటింగ్కి వచ్చాను. మీ ఇల్లు పక్కనే ఉందని చెప్పారు, అందుకే సో జస్ట్ లైక్ that ఊరికే చూసి వెళ్దామని వచ్చాను. Oh village so hot you know. తాగడానికి ఏమైనా ఇస్తావా?
తీసుకొస్తాను ఉండండి. మజ్జిగ తాగుతారా?
ష్యూర్, దానికేం తాగుతాను. ఏంటి నా కాలంలో తక్కువ రేటుకే కొట్టేశారనుకుంటా. It's nice nice,
తీసుకోండి.
thank you. Wow, butter milk అదిరిపోయింది. దీన్ని విలేజ్లో ఎలా తయారు చేస్తారు?
అన్ని చోట్ల పెరుగు నుంచే మజ్జిగ చేస్తారు.
Oh I see.
Uma, ఎవరది?
Good afternoon uncle.
ఏంటి విషయం?
పక్క వీధిలోనే నా ఫ్రెండ్ ఇల్లు ఉంది. ఒక బిజినెస్ మీటింగ్ కోసం వచ్చాను. మీ ఇల్లు కూడా ఇక్కడే ఉందని చెప్పాడు. సో ఊరికే జస్ట్ లైక్ that చూసి వెళ్దామని.
చూసావుగా, ఇక బయలుదేరు.
బయలుదేరుతాను అంకుల్, బయలుదేరుతాను. కానీ బస్సు 7 o'clock అట.
మోర్ ఓవర్ నేను born and brought up in city. ఈ విలేజ్ ఎక్స్పీరియన్స్ నాకు లేదు. ఎలాగో వచ్చాను కదా, విలేజ్ క్లైమేట్ పీపుల్స్ అన్ని స్టడీ చేసి సాయంత్రం ఒక 6 గంటలకి.
6 గంటలకి టౌన్ బస్సు ఉంది. దాంట్లో వెళ్తే 7 గంటలకు వైజాగ్ బస్సు పట్టుకోవచ్చు.
Thank you uncle, thank you. By the way, ఇక్కడ బాత్రూమ్స్ అవి ఉంటాయా? ఉన్నాయా అని అడిగాను. It's emergency. Thank you.
Hare Rama Hare Rama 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 Hare Hare Hare.
ఏంటి బామ్మ, ఎలా ఉన్నారు?
నాకేమిటి బాబు, బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీ మొహంలో సంతోషమే లేదు. నా మనవరాలు నిన్ను పస్తులు పెడుతుందా? నీ పెళ్ళాం కాస్త మొండి ఘటమే, కానీ దాని మనసు చాలా మంచిది. దాన్ని నీతో పాటు తీసుకువెళ్లి హాయిగా కాపురం చేసుకో. నా ముని మనవణ్ణి చూశాకే నీ కన్ను మూస్తాను.
బామ్మ, మీ మనవరాలు నాతో వస్తుందా?
నీకేమిటి నాయనా, రాజకుమారులా ఉన్నావు, నీతో కాపురం చేయడానికి దానికి చేదా ఏమిటి? ఇలా చూడు, ఆడపిల్ల కదా, కాస్త బెట్టుగానే ఉంటది. నీ చేయి పడిందనుకో కరిగిపోతుంది. ఆ పట్నంలో మీ ఇల్లు ఎక్కడ బాబు?
శివాలయం పక్కనే బామ్మ.
అయితే రోజు గుడికెళ్ళి దర్శనం చేసుకుంటామన్నమాట.
నానమ్మా, అన్ని తెలిసినట్టు మాట్లాడుకో.
అది కాదే, ఏదో పిచ్చపాటి.
చాలు చాలు, భోజనం రెడీ చేయమంటారా?
Okay sure. నాకు ఈ హోటల్ భోజనం అంటే పడదు, కొంచెం హోమ్లీ ఫుడ్ అయితే బెటర్.
ఇదిగో, నువ్వంటే దానికి ఎంత ప్రేమో చూసావు కదా, ఇక మీదట నువ్వే దాన్ని చూసుకోవాలి, తెలుసా?
తప్పకుండా బామ్మ, నువ్వేం దిగులు పడకు, నన్ను మహారాణిలా చూసుకుంటాను.
చల్లగా ఉండండి రామా.
వస్తాను. రసం మాత్రం చాలు, ఇంకొంచెం. సూపర్. నువ్వు వంట ఇంత బాగా చేస్తావా? మా వదినకి వంట చేయడమే చేత కాదు, వేస్ట్. వేరే దారిలాగా తింటున్నావు. ప్రామిస్, నా లైఫ్ లో ఈ రోజు ఇంత రుచిగా ఉన్న భోజనం చేస్తున్నాను.
ప్రామిస్ అంట, ఇదొకటి తక్కువ.
ఉమా, ఇంకా బయలుదేరలేదా? టైం అయింది.
ఓ my God, time అయిపోయిందా? ఏంటో మా నువ్వు, నేను వద్దు వద్దంటున్నా భోజనం వడ్డించావు. ఇప్పుడు నాకు బస్సు అందుతుందో లేదో. What I'm going to do? Oh my God.
ఊరికి హైరాణ పడకు. పొలంలో పనిచేసేవాడు రమ్మంటాను, వాడు సైకిల్ ఎక్కించుకుని రైల్వే గేట్ దగ్గర వదిలేస్తాడు. అక్కడి నుంచి అడ్డదారిని వెళ్ళావంటే బస్సు పట్టుకోవచ్చు.
No no, నేను దీనికి ఒప్పుకోను.
How can I? నేను +2 చదువుతున్నప్పుడే సెల్ఫ్ మేడ్. నేనే కష్టపడి పనిచేసి చదువుకున్నాను. మా అమ్మ నాన్నలు కూడా ఇబ్బంది పెట్టలేదు. అలాంటిది నేనన్నా పనిచేసేవాడిని సైకిల్ తొక్కమని, it's bad. నేను దీనికి ఒప్పుకోను. I can do it, no way.
ఇప్పుడు ఏం చేద్దామని?
మరి అయితే నేను ఎలా చేస్తే ఎలా ఉంటుంది? ఈరోజు రాత్రికి ఇక్కడే ఎక్కడో మూలన పడుకుంటాను. రేపు పొద్దున్న లేచి ఫస్ట్ బస్ పట్టుకొని అలాగే వెళ్ళిపోతాను. ఇందులో మీకు ఎలాంటి అభ్యంతరం లేదుగా?
ఉదయం 5 గంటలకి బండి ఏర్పాటు చేస్తాను.
Thank you uncle, so nice of you. రసం ఏమో టేస్ట్గా ఉంది, ఇంకొంచెం పోస్తావా? అయ్యో దయచేసి అరవకుమా, ఒట్టుమా, నేను నిన్ను చూడడానికే వచ్చాను. నాకు ఈ ఊళ్ళో అసలు ఎవ్వరూ తెలియదు. నేను నాతో తీసుకెళ్దామని వచ్చాను.
చేతులు తీయండి.
ప్లీజ్ నువ్వు మీ నాన్నతో చెప్పనని చెప్పు.
సరే, నా కాళ్ళు వదలండి.
ఉమా, నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసా? రిజల్ట్ రాగానే స్వీట్ ఇచ్చి thanks చెప్పి నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్దాం అనుకుంటే ఈలోగా కోపగించుకొని వచ్చేసావు. కావాలంటే నా ఫ్రెండ్ అడుగు. నన్ను నమ్ముమా.
ఏదో మనసుకి నచ్చిన అమ్మాయికి చెప్తానన్నారు.
తను నువ్వే ఉమా.
ఎప్పటి నుంచి మీకు నేను నచ్చాను?
ఎప్పటి నుంచి అంటే ఎలా చెప్పు?
నిషా వద్దన్నప్పటి నుంచా?
చచ్చ అబ్బే అదేం కాదు, నువ్వంటే ఎప్పటి నుంచి ఇష్టమో చెప్పలేను, కానీ నిజంగా I love you Uma. Promise, I love you Uma.
ఎన్ని రోజులు నన్ను ఏడ్పించారు. నేనేం తప్పు చేశాను? ఎందుకు అలా నడుచుకున్నారు?
No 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 Uma, అదంతా పాస్ట్, పాస్ట్ is past. అవన్నీ మర్చిపోదాం, ఓకేనా? ఏడవకూడదు, సరేనా? నవ్వు, ఏ ఏ నవ్వు. ఉమా, నిన్ను ఒకే ఒక్క ముద్దు పెట్టుకోనా? వద్దు, నీకొద్దంటే నాకు వద్దు. I don't force you. నీకు ఇష్టం లేకపోతే నేను దూరంగా వెళ్ళి పడుకుంటాను.
సరే వెళ్ళి పడుకోండి.
అలా అంటే ఎలా అమ్మా? అట్లీస్ట్ చెయ్యి ఒకే ఒక్క కిస్.
పోస్ట్ చేయనని చెప్పినట్టున్నారు.
ఏదో తెలియక. I love you అమ్మా.
ఈ టైంలో
అమ్మా క్షమించడమ్మా, ఆవు ఏనబోతోంది. పనివాళ్ళందరూ పక్కూరికి సినిమా చూడడానికి వెళ్ళారు. పశువుల కొట్టంలో కరెంట్ లేదమ్మా, పెట్రోమాక్స్ లైట్ కావాలి. అందుకే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను.
సరే నువ్వు వెళ్ళి, నేను తీసుకొస్తాను.
అలాగేనమ్మా.
ఇదొకటి సమయ సందర్భం లేకుండా ఎంతోంది.
పాపం దానికేం తెలుసు.
అవును, నా టెన్షన్ దానికేం తెలుసు.
అమ్మా లైట్ నేను తీసుకెళ్తానమ్మా.
ఈడోడండి బాబు, అర్థం చేసుకున్నట్లు.
జిడ్డుడుతుంది, తుడుచుకోండి.
ప్లీజ్ అమ్మా.
ఏంటే మనవరాలా, మీ ఆయన వచ్చాడట కదా.
రత్నమా, నువ్వు అదృష్టవంతులు. మా ఆవులన్నీ కోడిదోళలు నేస్తున్నాయి, మీ ఆవులు పెయ్యి దోళలు నేస్తున్నాయి.
ఒరేయ్, లేగదోడని చూసారా, దిష్టి పెట్టకరా ఏదో సచ్చినోడా.
అది సరేగానే ఈ ఆవును ఎప్పుడు కొన్నావు? చాలా బాగుందయ్యా.
దాన్ని మా అమ్మాయి పెళ్ళప్పుడు కొన్నాను, అదే దోణింది.
Thanks.
దేనికి
రమ్మనగానే వస్తానని చెప్పినందుకు. సరే సరే, తొందరగా రెడీ అవ్వు, నాకు చాలా టెన్షన్గా ఉంది.
టెన్షన్ ఎందుకు?
ఇద్దరు ముసలాళ్ళని ఒప్పించాలే. ముందు మీ నాన్నని, ఆ తర్వాత మా నాన్నని. రా. అంకుల్, నేను బయలుదేరుతున్నాను.
బయలుదేరు.
ఉమెన్ కూడా తీసుకెళ్తున్నాను.
దేనికి?
Uncle, she's my wife uncle.
అది ఇప్పుడు గుర్తుకొచ్చిందా? నేను నీ భార్యను తీసుకెళ్ళొద్దని చెప్పడం లేదు. తీసుకెళ్లే ముందు మీ అమ్మ నాన్న రమ్మని చెప్పు. నేను ఊళ్ళో పెద్దలను పిలిచి పంచాయతీ పెట్టిస్తాను, అప్పుడు సంతోషంగా తీసుకెళ్తూ గాని.
నా పెళ్ళాన్ని తీసుకెళ్ళడానికి నేనెందుకండి పంచాయతీ అది ఇది అంటూ?
జీవితంలో ఒకసారి తప్పు చేశాను, మళ్ళీ ఆ తప్పు చేయకూడదు కదా, అందుకే.
వీల్లేదు సార్, నేనేం తప్పు చేశానని?
అది పంచాయతీలో మాట్లాడి తేల్చుకుందాంలే. మా అమ్మాయిని ఎప్పుడు నీతో పంపించేది లేదయ్యా.
ఇది మరీ అన్యాయం అంకుల్.
ఏదో అన్యాయం? కట్టుకున్న పిల్లని సక్రమంగా చూసుకోవడం తెలియలేదు, పని మనిషి కంటే మరీ హీనంగా చూశారు.
ఊరికే వాదించుకో. మీ అమ్మని నన్ను రమ్మని చెప్పు, వచ్చాక మాట్లాడుకుందాం.
వీల్లేదు సార్, నేను నా భార్యను తీసుకెళ్తున్నాను.
ఉన్నట్టుండి పెళ్ళాం మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందేంటి? ఏ మీ వీధిలో ఉన్న వాళ్ళంతా కాంటింగ్ చుమ్మేశారా?
ఇలా చూడండి అంకుల్, నేను ఇతరుల కోసం బతికేవాడిని కాదు, నేరుగా ఇష్టపడి నా భార్యను తీసుకెళ్తున్నాను. ఇప్పుడు మీరు పంపిస్తారా పంపించరా?
ఇంత జరిగాక ఒక విషయం చెప్తున్నా నేను, మీ అమ్మా నాన్నలు రానక్కర్లేదు. ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు మగాడివైనా సర్టిఫికేట్ తీసురా.
ఏనానా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్నటి నుంచి గమనిస్తూనే ఉన్నాను, మరీ ఓవర్గా పోతున్నావు. మేము భార్యాభర్తలం, మా మధ్య ఏం జరుగుతుందో తెలుసా? నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావే.
నీకేం తెలీదు అవతల బో.
ఏం తెలియదు నాకు. నిన్న ఇంటికి వచ్చిన మీ అల్లుడిని ఒక్కసారైనా రండి అని పిలిచావా? ఎన్ని రకాలుగా అవమానించాలో అంతగా అవమానించావు. నేను ఓర్చుకున్నాను, ఇప్పుడు మరోలా అవమానిస్తున్నావు. ఒక అల్లుడితో మాట్లాడే మాటలేనా ఇవి? కన్న తండ్రివి కాబట్టి ఊరికే వదిలేస్తున్నాను, లేదంటే నేనేం చేసేదాన్నో నాకే తెలీదు. ఇదిగో చూడు, ఇంకో విషయం చెప్తున్నాను. ఇక్కడ నా కోసం నా భర్త అవమానింపబడ్డాడు. నేను ఇప్పుడే ఆయనతో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకెప్పుడు నన్ను చూడడానికి రావద్దు. నేను ఇక నాకేం జరిగినా పుట్టిల్లని ఇక్కడికి రాను. మన బంధం ఈ రోజు తెగిపోయింది. రండి.
ఇలా మాట్లాడేళ్తుంది ఏంట్రా అది?
అలాగే మాట్లాడాలమ్మా. అదిక మన ఇంటికి రాకపోయినా పర్వాలేదు, అత్తవారింట్లో సంతోషంగా ఉండాలి. ఉంటుందమ్మా. ఇక నాకు నా బిడ్డ గురించి గాని నా అల్లుడి గురించి గాని దిగులే లేదు.